భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్ ప్రకారం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతూ ఉంది. దీని కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక వారం పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అట్లాగే ఆదివారం రాయలసీమలో సాయంత్రం వేళ భారీ వర్షాలు కురిసేందుకు ఛాన్స్ ఉందని ఐఎండి చెప్పింది. ఇక మనం శాటిలైట్ అంచనాలను చూస్తే ఆదివారం రోజంతా తెలుగు రాష్ట్రాలపై మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పొడి వాతావరణం ఉంటుంది. కానీ సాయంత్రం నాలుగు తర్వాత తెలంగాణ రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. కోస్తా ఉత్తరాంధ్రలో జల్లులకు ఛాన్స్ ఉంది. రాత్రి ఏడు తర్వాత మిగతా ప్రాంతాల్లో వర్షం ఆగిపోయి రాయలసీమలో మాత్రం అర్ధరాత్రి వరకు అక్కడక్కడ మోస్తరుగా వర్షం కురుస్తూ ఉంటుంది. గాలి వేగం తెలంగాణలో మ్యాక్సిమం గంటకి పది కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం పదకొండు కిలోమీటర్లుగా ఉంటుంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతూ ఉన్నప్పటికీ కూడా గాలి వేగం మరీ ఎక్కువగా అయితే లేదు. బంగాళాఖాతంలో గాలి వేగం గంటకి పన్నెండు కిలోమీటర్లుగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆదివారం ఉష్ణోగ్రతలు కొద్దిగా తగ్గుతాయి. తెలంగాణలో మ్యాక్సిమం ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తీర ప్రాంతాల్లో కొంత వేడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక తేమ తెలుగు రాష్ట్రాల్లో ఉదయం వేళ పెద్దగా ఉండదు. సాయంత్రం ఐదు తర్వాత తెలంగాణలో డెబ్బై నుంచి ఎనభై శాతం దాకా ఉంటుంది. ఏపీలో డెబ్బై నుంచి ఎనభై శాతం దాకా ఉంటుంది. ఈ కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఆదివారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉంది. ఇది అన్ని చోట్ల కురవవు, అక్కడక్కడ కురిసే ఛాన్స్ ఉంది. సో ఆదివారం ఎవరైనా జర్నీ చేసేందుకు వెళ్ళేందుకు ఆదివారం బాగానే ఉంటుంది వాతావరణం. కాకపోతే వర్షం వచ్చినప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇది లేటెస్ట్ అప్డేట్.